Central University విద్యార్థి రోహిత్ వేముల కేసును క్లోజ్ చేయాలనే పోలీసుల నిర్ణయంపై తెలంగాణ ప్రభుత్వం సీరియస్ అయింది. రోహిత్ ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదని, ఈ కేసులో వీసీ అప్పారావుకు ఎలాంటి సంబంధం లేదని తేల్చారు పోలీసులు. అయితే ఈ కేసును మళ్లీ విచారించాలంటూ ప్రభుత్వం డీజీపీని ఆదేశించింది. దీంతో పునర్విచారణ జరపాలంటూ సైబరాబాద్ సిపికి డీజీపీ ఆదేశాలిచ్చారు. Central University విద్యార్థి రోహిత్ వేముల కేసును క్లోజ్ చేయాలనే పోలీసుల నిర్ణయంపై తెలంగాణ ప్రభుత్వం సీరియస్ అయింది. రోహిత్ ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదని, ఈ కేసులో వీసీ అప్పారావుకు ఎలాంటి సంబంధం లేదని తేల్చారు పోలీసులు. అయితే ఈ కేసును మళ్లీ విచారించాలంటూ ప్రభుత్వం డీజీపీని ఆదేశించింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి.
ఎస్యూ విద్యార్థి రోహిత్ వేములకు సంబంధించినటువంటి కేసులో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసుని ఉదయం జరిగినటువంటి ఎపిసోడ్ ని కనుక మనం చూస్తే దీంట్లో ఈ కేసుని ముగిస్తున్నట్టు పోలీసులు తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆ కేసుని రోహిత్ వేముల ఆత్మహత్యకు సంబంధించినటువంటి ఎపిసోడ్ మీద తిరిగి పునర్విచారణ జరపాలి అని చెప్పేసి డీజీపీని ప్రభుత్వం ఆదేశించింది. డీజీపీ కూడా ఇమ్మీడియట్ గా కొద్దిసేపటి క్రితమే సైబరాబాద్ సిపిని విచారణకు ఆదేశించినట్టు తెలుస్తుంది. ఈ కేసు మూసేస్తున్నట్టు చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ, అలాగే ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ కేసుని తిరిగి విచారణ జరపాలనేటువంటి ఆదేశాలు ప్రభుత్వం నుంచి వచ్చాయి. డీజీపీకి ప్రభుత్వం ఆదేశించింది. డీజీపీ కూడా సైబరాబాద్ సిపికి విచారణని మళ్ళీ పునర్విచారణ జరిపించాలనేటువంటి ఆదేశాలు జారీ చేశాయి. రేపటి నుంచి ఈ పునర్విచారణకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం అయితే ఈ కేసు హెచ్సియు విద్యార్థి ఆత్మహత్యకు సంబంధించినటువంటి కేసుని పునర్విచారణ చేయాలనేటువంటి ఆదేశాలు ఇప్పటికీ ఆదేశాలు వచ్చేశాయి.
Thank you Chari.